Betting apps promotion case వదల బొమ్మాలి వదల అంటూ టాలీవుడ్ ను వెంటాడుతోంది. దీనిలో భాగంగా విచారణకు రావాలంటూ రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి తాజాగా ఈడీ నోటీసులు జారీ చేసింది. మరోవైపు మనీ లాండరింగ్ మ్యాటర్లో గూగుల్, మెటాలపై ఈడీ కొరడా ఝళిపించింది.
Betting app promotion, money laundering వ్యవహారాలకు సంబంధించిన దర్యాప్తును ఈడీ అధికారులు స్పీడప్ చేశారు. ఇప్పటికే పలువురు సెలబ్రిటీలకు నోటీసులు జారీ చేసిన ఈడీ తాజాగా టెక్ దిగ్గజాలు గూగుల్, మెటాలకు కూడా సమన్లు పంపింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల కేసులో గూగుల్, మెటాలను విచారించనుంది E D. YouTube, Instagram, Facebook, X, ShareChat, Snapchat ఇలా ఏ యాప్ ట్రెండింగ్ లో ఉంటే అందులో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు సెలబ్రిటీలు. ఈ క్రమంలో విచారణలో భాగంగా గూగుల్, మెటాకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని టాలీవుడ్ ప్రముఖ నటీనటులకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడవ తేదీన విచారణకు రావాలని దగ్గుబాటి రానాను ఆదేశించింది. ఈ నెల ముప్పయో తేదీన విచారణకు హాజరు కావాలని ప్రకాష్ రాజ్ కు, ఆగస్టు పదమూడున ఎంక్వైరీకి రావాలని మంచు లక్ష్మికి నోటీసులు జారీ చేశారు. బెట్టింగ్ యాప్లతో జరిగిన అగ్రిమెంట్లో బ్యాంక్ ఖాతాల వివరాలు తీసుకురావాలని టాలీవుడ్ సెలబ్రిటీలను ఆదేశించింది. ఇక ఇదే కేసులో పేర్లున్న మిగతా నటీనటులకు సైతం దశల వారీగా సమన్లు జారీ చేయనున్నట్టు ఈడీ వర్గాలు తెలిపాయి. ఈ వ్యవహారంలో మొత్తం ఇరవై తొమ్మిది నటీనటులతో పాటు కంటెంట్ క్రియేటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై విచారణ జరుగుతోంది. ఆన్లైన్ బెట్టింగ్ పై పంజాగుట్ట, మియాపూర్, సైబరాబాద్, విశాఖపట్నంలో పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో ఆధారంగా ఈడీ ఇప్పుడు రంగంలోకి దిగి విచారిస్తోంది. ఇక బెట్టింగ్ యాప్ల కేసులో గూగుల్, మెటా సంస్థలకు ఈడీ సమన్లు జారీ చేసింది. జూలై ఇరవై ఎనిమిదవ తేదీన ఆయా కంపెనీల ప్రతినిధులు తమ ముందుకు హాజరు కావాలని ఈడీ ఆదేశించింది. ఈ బెట్టింగ్ యాప్లతో మనీ లాండరింగ్, హవాలా లావాదేవీలు జరుగుతున్నట్టు ఆరోపణలు రావడంతో ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. తాము విచారణ చేస్తున్నప్పటికీ గూగుల్, మెటా సంస్థలు ఇలాంటి యాప్లను తమ ప్లాట్ఫామ్లపై విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయని దర్యాప్తు సంస్థ ఆరోపిస్తోంది. ఈ టెక్ కంపెనీలు బెట్టింగ్ యాప్ల ప్రకటనలకు స్లాట్లు కేటాయించడమే కాక వెబ్సైట్ల లింకులను కూడా అందుబాటులో ఉంచుతున్నాయని ఈడీ పేర్కొంది. బెట్టింగ్ యాప్స్ వల్ల తెలంగాణలో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆన్లైన్ యాప్స్ ను విచ్చలవిడిగా ప్రమోట్ చేయడంతో ప్రజలు కూడా ఆకర్షితులై వాటిలో డబ్బులు పెట్టి నష్టపోయారు. కొందరైతే లక్షలాది రూపాయలు కోల్పోయారు. దీంతో బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో ప్రమోటర్స్ గా ఉన్న సినీ సెలబ్రిటీస్, యూట్యూబర్స్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసింది. ఇది కూడా పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ లాంటిదే. బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ చేసినందుకు కోట్లాది రూపాయలు చేతులు మారాయని ఈడీ గుర్తించి ఈసీఐఆర్ నమోదు చేసింది. అయితే మనీ లాండరింగ్ కోణంలో కూడా ఈడీ దర్యాప్తు సాగుతోంది.